స్టార్ట్. హలో అండి, welcome to Sushma collections. ఇవాళ వీడియోలో ఈ కట్ వర్క్ చేసిన మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలాంటి బ్లౌజెస్ ఈ ఎడ్జెస్లో నీట్గా మనం ఇవంతా పూస వర్క్ అనమాట. జనరల్గా ఒక్కొక్కసారి ఈ ప్లేస్లో జరీ కానీ లేదంటే జర్దోజీ కానీ ఇలాంటివి ఉంటాయి. అలాంటివి ఉన్నప్పుడు సింగిల్ పాదం పెట్టి కుట్టచ్చు. కానీ ఈ పూసలు ఉన్నప్పుడు సింగిల్ పాదం మనకి వర్కౌట్ అవ్వట్లేదు అన్నమాట. ఎందుకు అంటే పాదం మనకి ఇది నీడిల్ పాయింట్ కదా, నీడిల్ పడే ప్లేస్ ఇది. ఇలా పట్టుకుని చూపిస్తున్నాను, కనిపిస్తుంది కదా. ఇక్కడ ఈ చిన్న కరువులా ఉంది కదండి, ఆ ప్లేస్లోకి వచ్చి నీడిల్ పడుతుంది కదా. అందుకని ఇలా వచ్చి మనం ఇక్కడ నుంచి ఇలా వస్తాం, ఇలా వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా వస్తాం. ఈ కర్వ్ ఎలాగుందో ఆ ప్లేస్లో మనం పాదం తిప్పుకుంటూ వస్తామన్నమాట. అలా వచ్చే ప్రయత్నంలో ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కర్వ్ ఉంది, ఇక్కడ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ వాళ్ళు వర్క్ ఎంత పర్ఫెక్ట్గా చేస్తారో మన స్టిచ్చింగ్ కూడా అంత పర్ఫెక్ట్గా చేస్తేనే ఈ కట్ వర్క్ అందం ఉంటుంది అనమాట. అలా కాకుండా కొంచెం ఎగడా దిగుడు చేసేస్తే కనుక దీని అందం అస్సలు ఉండదు, అంత స్టిచ్చింగ్లోనే ఉంటుంది. అంత పర్ఫెక్ట్గా చేయాలి అంటే మనకి ఫినిషింగ్ బాగా రావాలంటే ఏం చేయాలంటే, ఈ ప్లేస్లో మనకి సూదిని కిందకి దించి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇలా తిప్పాల్సి ఉంటుంది. ఇటువైపుకి ఈ లైన్ కోసం మనం తిప్పాల్సి ఉంటుంది. ఆ తిప్పి ప్రయత్నంలో ఏమవుతుందంటే మళ్ళీ కుట్టడానికి ఆ కార్నర్లో ఈ పాదం తాలూకా వెయిట్ మిషన్ మీద పెట్టిన తర్వాత దీని వెయిట్ పెరుగుద్ది అనమాట. అంటే ఇక్కడ ఈ ప్లేస్లో మనం అడ్జస్ట్ చేస్తాం కదా మిషన్ పాదాన్ని, ఈ ఫుట్ చూడండి ఇలాగ ఇక్కడ మీకు పైకి లేపి చూపిస్తున్నాను, ఇలాగా అప్ అండ్ డౌన్ చేస్తాం కదా, ఆ డౌన్ చేసినప్పుడు దీని తాలూకా వెయిట్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఆ వెయిట్, ఈ ఫుట్ తాలూకా వెయిట్ ఈ బ్యాక్ పార్ట్లో ఈ కార్నర్ ఇలా తిరుగుతుంది కదా, కార్నర్ తిరగాలంటే సూదిని అక్కడ దింపి ఇదిగో ఆ కార్నర్లో మనకి పాదం ఇలా రావాలంటే సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ అక్కడి నుంచి ఫస్ట్ యాక్చువల్గా ఇలా వస్తాం, వచ్చి ఆ కార్నర్లో సూదిని దింపి పాదాన్ని పైకి లేపి ఇలా అడ్జస్ట్ చేసుకుంటాం ఈ ప్లేస్కి. ఇలా వచ్చే ప్లేస్లో ఇలా పాదాన్ని పైకి లేపి మళ్ళీ కిందకి దింపుతాం అనమాట. దింపి ప్రయత్నంలో ఏమవుతుందంటే దీని మీద వెయిట్ చాలా పడి ఈ బ్యాక్ ఈ వెనకాల దీని తాలూకా వెయిట్ ఈ పూసల మీద పడి పూసలన్నీ పగిలిపోతాయి. సో ఇంత కష్టపడి వర్క్ చేయించుకుని వర్క్ కనీసం ఒక్క పూస రెండు పూసలు పగిలినా సరే దీని అందం పోతుంది. సో అలా చాలాసార్లు చేయగా చేయగా ఏమవుతుందంటే కట్ వర్క్స్ ఇలాంటివి చేయించుకోవడం చిరాకు వచ్చి, లేదంటే కుట్టడం కూడా చిరాకు వచ్చేస్తుంది. దానికి ఏంటంటే సింగిల్ పాదం మాత్రం ఇలాంటి పూసలు ఉన్న వర్క్స్కి వర్కౌట్ అవ్వట్లేదు. సో దీనికి మనం ఇలా డబల్ పాదంతో కట్ వర్క్ని కుట్టే ప్రయత్నం చేశాము. ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో చూడండి. జనరల్గా ఏంటంటే ఇలా కట్ వర్క్ చేసిన క్లాత్ మీద లైనింగ్ పెడతాం కదా, ఈ వర్క్కి సెంటర్ చూసుకుంటాము. ఇక్కడ నుంచి ఇక్కడికి డిస్టెన్స్ చూసుకుని సెంటర్ దీనికి ఇక్కడ వస్తుంది అనమాట. ఆ సెంటరు నెక్స్ట్ లైనింగ్ తాలూకా సెంటర్ ఇదనమాట. ఇలా ఒకదాని మీద ఒకటి వచ్చి ఇలా పెట్టుకుని సెంటరు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో లైనింగ్ అంతా అడ్జస్ట్ చేసుకుని కదలకుండా ఈ ప్లేస్ అంతా ఇలాగ ముందు సెక్యూర్ చేసుకుంటాం. అల్పిన్స్ ఉంటాయి కదా, లైనింగ్ మాత్రం జస్ట్ హాఫ్ ఇంచ్ మాత్రమే కిందకి పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టామంటే స్లీవ్ లెంత్ మళ్ళీ తగ్గిపోతుంది. ఓకే, ఇలా కావాల్సిన చోట పిన్స్ పెట్టుకుని సెక్యూర్ చేసేసుకుని ఇటువైపు నుంచి మనం కుడతామన్నమాట. ఓకే, ఆల్రెడీ ఇది ఒక స్లీవ్ కదా, ఇంకొక స్లీవ్ ఆల్రెడీ నేను స్టార్ట్ చేశాను. అయితే మధ్యలో గుర్తొచ్చి వీడియో చేద్దామని చేస్తున్నానండి. ఎవరికైనా ఈ టెక్నిక్ పనికొస్తేమో చూడండి. ఇదిగో నేను ఇటువైపు నుంచి స్టార్ట్ చేస్తాం కదా, కుట్టు ఇటు పడుతుంది. ఇలా వచ్చి ఇక్కడ ఈ కార్నర్స్ దగ్గర యాక్చువల్గా మనం చూపించాల్సిన పనితనం అంతా ఇక్కడే ఉంటుంది అనమాట. సో దానికోసం ఒకసారి వీడియో చేస్తున్నాను, ఎవరికైనా అవసరమైతే చూసి ప్రాక్టీస్ చేయండి. నేను ఇక్కడ వరకు చేశాను కదా, కుట్టు కనిపిస్తుంది కదా. ఇది ఏం చేయాలంటే మనకి స్టిచ్చింగ్ తాలూకా ఏమంటాము నంబర్ ఉంటుంది కదా, one two three four five ఉంటుంది కదా, కుట్టు ఎంత దూరం పడాలో అది దాన్ని ఏమంటావు సడన్గా గుర్తు రావట్లేదు నాకు. One two three four five ఉంటుంది కదా ఆ నెంబర్, అదే నెంబర్ అంటే ఓకే, కానీ దానికి ఒక పేరు ఉంటుంది.
Numbers. హ్మ్. హుహు.
ఆ నెంబర్ని మాత్రం మనం ఆల్మోస్ట్ ఒకటిన్నర రెండు మధ్యలో పెట్టుకోవాలి, అప్పుడే కుట్టించి దగ్గరగా పెడుతుంది. రెగ్యులర్గా మనం పెట్టే మూడు నాలుగు పెట్టి కుట్టడానికి కట్ వర్క్స్కి ఆ డిస్టెన్స్లో పెట్టి కుడితే ఫినిషింగ్ రాదనమాట. అందుకని మ్యాక్సిమం వన్ అండ్ హాఫ్లోనే పెట్టి మనం కుట్టాల్సి ఉంటుంది. నేను ఇక్కడ దాకా కుట్టాను కదా, కార్నర్ దాకా. ఇప్పుడు పాదం మాత్రం పూర్తిగా దాని వెయిట్ అంతా క్లాత్ మీద, ఇందాక మీకు లేపి చూపించాను కదా జనరల్, ఇంకొకసారి చూపిస్తాను చూడండి. కింద మనం బాబిన్లోని దారం ఉన్నది పర్వాలేదు, దారం చూసుకుని ఒకసారి చూడండి. పాదం మామూలుగా ఇలా లేపితే లెగుస్తుంది, వదిలేస్తే మళ్ళీ దిగుతుంది కదా. ఇలా కట్ వర్క్స్ చేసేటప్పుడు మాత్రం ఇలా దిగి ప్లేస్ ఉంటుంది కదా పూర్తిగా, అలా పూర్తిగా కాకుండా లేపినప్పుడు పూర్తిగా పైకి లేపుతాం, దింపినప్పుడు మాత్రం చాలా తక్కువ దింపుతాం. ఎందుకంటే దీని బరువు అంతా ఫ్యాబ్రిక్ మీద ఈ పూసల మీద పడకుండా ఉండడం కోసం చాలా తక్కువ దింపుతాం అన్నమాట. ఈ పూసల తాలూకా హైట్ ఇదంతా ఉంటుంది కదా, ఆ హైట్ని మేనేజ్ చేసుకుంటూ మనం కుట్టాల్సి ఉంటుంది. బరువు మాత్రం అస్సలు పడకూడదు, స్లోగా కుట్టాలి.
అక్కడికి అదిగో అక్కడికి వచ్చినప్పుడు ఆపాల్సి ఉంటుంది కార్నర్ దగ్గరికి. మళ్ళీ ఇలా తిప్పి మళ్ళీ స్లోగా కుట్టాలి. చాలా జాగ్రత్తగా కుట్టాల్సి ఉంటుంది ఈ కర్వ్స్ కుట్టేటప్పుడు మాత్రం. బరువు మాత్రం అస్సలు ఆంచకూడదు. చెక్ చేసుకుని కుట్టు మనకి ఇంకా కార్నర్ దగ్గర రావాల్సి ఉంది అనుకుంటే కనుక చేత్తో మూవ్ చేసుకోవచ్చు. ఒకవేళ పాదంతో మనకి ఫుట్తో తొక్కుతుంటే కొంచెం స్పీడ్ అవుతుంది, అందుకని అక్కడ దాకా వచ్చిన తర్వాత ఆపుతాము. ఆపి పాదంతో అంటే చేతితోటి మనం ఈ పెడల్ని మూవ్ చేస్తాము. మళ్ళీ ఈ కార్నర్ దగ్గర అలాగా, మళ్ళీ ఈ కార్నర్ దగ్గర సూదిని దించి, కార్నర్ దగ్గర మాత్రం సూది దించడం కంపల్సరీ. అది దించకుండా మనం ఫుట్ని మూవ్ చేద్దామంటే ఆ పాయింట్ మిస్ అయిపోయి మనకి ఫినిషింగ్ అంత బాగా రాదనమాట. చాలా స్లోగా మూవ్ చేయాల్సి ఉంటుంది. కొంచెం టైం ఎక్కువ పట్టినా సరే జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే ఇలాంటి వర్క్స్ మనం కుట్టాలంటే పేషెన్స్ చాలా ఉండాలి. స్పీడ్గా చేసేద్దామంటే ఫినిషింగ్ అస్సలు రాదు ఇలాంటి వాటికి. పాదం చాలా తక్కువ మాత్రమే మనం ఆన్చాల్సి ఉంటుంది. కార్నర్ కంపల్సరీగా స్టిచ్ మనం పాయింట్ సూదిని డౌన్ చేసి పాదాన్ని అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. వీడియోలో బాగానే కనపడుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ కార్నర్ వచ్చినప్పుడు చేత్తో మనం హ్యాండ్ ఫ్లై వీల్ ఉంటుంది కదా, ఆ వీల్ని అడ్జస్ట్ చేసుకుని చేత్తోటి ఇలాగా ఎక్కడా కూడా పూస పగలకుండా చూసుకోవాలి. బిగినింగ్లో పూసలా కొంచెం ఒకటి రెండు పగిలినా ప్రాక్టీస్ చేసే కొద్దీ మీకు పర్ఫెక్ట్గా చేయడం వస్తుంది. ఇలా పూసలు ఉన్న కట్ వర్క్స్ మాత్రం సింగిల్ పాదం అస్సలు సజెస్టబుల్ కాదు. ఎంత జాగ్రత్తగా చేసినా ఖచ్చితంగా పూసలు పగులుతున్నాయి, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఇక్కడికి వచ్చేసరికి రెగ్యులర్గా పాదం పూర్తిగా డౌన్ చేసేసి కుట్టు కంటిన్యూ చేసేయచ్చు. ఇప్పుడు ఇక్కడ పెట్టి ఒకసారి ఈ కుట్టు నోటీస్ చేయండి, చాలా దగ్గర దగ్గర దగ్గరగా కుడతాము. ఇప్పుడు పిన్స్ తీసేసి ఈ ఎక్స్ట్రా దీన్ని మాత్రం చాలా దగ్గరగా ఒక పావించు మాత్రమే అడిషనల్గా ఉంచుకుని వీడియో లెంత్ ఎక్కువైనా పర్వాలేదండి, ప్రతి విషయం డీటెయిల్గా చెప్పాలనేసి నేను టైం ఎక్కువ తీసుకుని చెప్తున్నాను. ఇది ఎవరికైనా యూస్ఫుల్ అయితే కనుక ఇది పాటించండి. ఇప్పుడు ఈ కార్నర్స్ ఉంటాయి కదా, ఇక్కడ ఇక్కడ ఇలాంటి కార్నర్స్ కంపల్సరీగా చివరి దాకా కట్ చేయాలి, మధ్యలో ఒకసారి ఇది ఇలాగనమాట. ఇక్కడ ప్రాపర్గా మనం కట్ చేసుకుంటే దారం కట్ అవ్వకూడదు అస్సలు. దారానికి రెండు పాయింట్లు యువతల వరకు మనం కట్ చేసుకోవాలంతే. దారం కట్ అయిందంటే మళ్ళీ మనం ఫస్ట్ నుంచి కుట్టుకోవాల్సి వస్తుంది. సో ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. చేసినప్పుడే మిస్టేక్స్ లేకుండా జాగ్రత్తగా చేస్తే అవుట్పుట్ బాగా వస్తుంది. అంతే. ఇప్పుడు జస్ట్ రఫ్గా మీకు ఒకసారి ఇది తిరిగేసి చూపిస్తాను. ఇలాగ మనకి షార్ప్ థింగ్స్ ఏమైనా ఉంటాయి కదా, వాటిని ఈ కార్నర్స్ దగ్గర పర్ఫెక్ట్గా మనకి ఫినిషింగ్ రావడం కోసం ఇగో ఇలాగా లైట్గా పుష్ చేస్తే అది ముందుకు వచ్చేస్తుంది. చూసారా, ఎక్కడ ఒక్క పూస కూడా పగలలేదు. కానీ ఈ షార్ప్ ప్లేస్లో ఒక్కసారి నేను ఈ కార్నర్స్ నీట్గా పైకి పుష్ చేసి మీకు ఫైనల్ ఫినిషింగ్ ఎలాగుందో చూపిస్తాను. ఇలా కార్నర్స్ ఎప్పుడు కూడా చాలా నీట్గా పైకి తేలాలి. వాళ్ళ చేత్తో పని ఎంత అందంగా చేశారో మనం ఆ పనిని చెడగొట్టకుండా నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. ఇలాగ అయిన తర్వాత చూడండి ఎంత బాగుందో కట్ వర్క్ తెలుస్తుంది కదా. ఇలా అయిన తర్వాత ఒకసారి మనం స్టీమ్ ఐరన్ తోటి ప్రెస్ చేసేసుకొని అప్పుడు మిగతా కుట్టు వేయాల్సి ఉంటుంది. బాగానే ఉంది కదా. ఓకేనండి, ఈ వీడియో ఎవరికైనా హెల్ప్ అయితే కనుక ఒక లైక్ చేయండి. Thank you so much for watching.